ఎందుకొరకు దేవుడు మనల్ని పిలిచాడని మనం గమనించినట్లయితే, దేవుని ప్రజ అయితిరి, ఏర్పరచబడిన వంశం. ఎవరు మనం? ఏర్పరచబడిన వంశముగా దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. రెండవది రాజులైనటువంటి యాజక సమూహం. ఎవరు మనం? రాజులైన యాజక సమూహం. మూడవది మరి పరిశుద్ధ జనము. పరిశుద్ధ జనముగా ఉండడానికి దేవుడు పిలిచాడు. మనం దేవుని సొత్తు, దేవుని ప్రజలు. ఈరోజు అలాంటి తలంపే లేదని మనం జీవిస్తున్నాం. దేవుని సొత్తు నేను, దేవుని ప్రజ అని, దేవుని యొక్క యాజకులని, రాజులైనటువంటి యాజక సమూహం అని, పరిశుద్ధ జనమని ఈరోజు మర్చిపోయి క్రైస్తవులు మనం జీవిస్తూ ఉన్నాం. ఈరోజు దేవుడు హెచ్చరిక చేస్తున్నాడు. ఒకప్పుడు చీకట్లో ఉన్నారు, పాపంలో ఉన్నారు, నేను మిమ్మల్ని పిలిచాను ఎందుకంటే యాజక సమూహముగా ఉండుట కొరకు, పరిశుద్ధ జనముగా ఉండడం కొరకు, పరిశుద్ధులుగా ఉండుట కొరకు నేను మిమ్మల్ని పిలిచాను. ఈరోజు ఆయన సొత్తుగా ఉన్నావా?